కార్యదర్శి మురళీ చౌదరి గారు, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన బ్రాంచ్ అసిస్టెంట్ సెక్రటరీ కొమరయ్య గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న నాయకులు, వేదిక ముందు ఉన్న ఉద్యోగస్తులు అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు కొమరయ్య గారు చాలా విషయాలు మీకు చెప్పారు. ముఖ్యంగా ఈ మైన్లో యాజమాన్యంతో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము కూడా ఇప్పటికే ఏజెంట్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, మేనేజర్ గారి దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళాం, జిఎం గారి దృష్టికి కూడా మనం తీసుకెళ్ళాం. దీని మీద నిర్ణయం తీసుకోకపోతే యూనియన్గా మేము కూడా సీరియస్గా ఆలోచించాల్సి వస్తుందని హెచ్చరించడం జరిగింది. ఈ మైన్లో గత 2 నెలల నుంచి 4 యాక్సిడెంట్లు జరిగినాయి. 4 యాక్సిడెంట్లు, నలుగురు కార్మికులకి దెబ్బలు తగిలినాయి. కానీ యాజమాన్యం సేఫ్టీ కమిటీ మీటింగ్ కూడా పెట్టడం లేదు ఇక్కడ ఉన్న సేఫ్టీ ఆఫీసర్ గారు. మరి ఆయన ఉద్దేశం ఏందో, యాజమాన్యం ఉద్దేశం ఏందో మాకు తెలియటం లేదు. దాని మీద మేము మైనింగ్ ఇన్స్పెక్టర్కి రాయబోతున్నాం. ఏవైతే యాక్సిడెంట్లు జరిగినాయి మీరు దాచిపెట్టారో వాటన్నిటి పర్టికులర్స్తో సహా మైనింగ్ ఇన్స్పెక్టర్ కూడా యూనియన్ పరంగా మేము రాయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా ఇక్కడ కొమరయ్య గారు చెప్పినట్టు ఇద్దరు అధికారులు కార్మికుల్ని చులకనగా మాట్లాడడం, కదిలితే ఛార్జ్షీట్లు ఇప్పించడం, వార్నింగ్ లెటర్ ఇప్పించడం అన్నీ చేస్తున్నారు, బాగానే ఉంది. మరి లోపల సౌకర్యాలు ఎందుకు చేయలేకపోతున్నారు మీరు? అది ఎందుకు చేతకాటలేదు? ఆ చేతకాని తనాన్ని కార్మికుల మీద ఇలా చూపించి ఏదో మేమంతా బాగా చేస్తున్నాం, స్ట్రిక్ట్గా ఉన్నామని చెప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చాలా విషయాలు ఇప్పటికే జిఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. దాంట్లో మార్పు రాకపోతే చాలా కఠినంగా ఉండాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇక ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మొన్న 12వ తారీఖున కార్మిక సంఘాలతో అంటే రికగ్నైజ్డ్ యూనియన్తో యాజమాన్యానికి చైర్మన్ స్థాయిలో స్ట్రక్చర్ సమావేశం జరగాల్సి ఉండే. గతంలో 2 సార్లు డైరెక్టర్ ఆధ్వర్యంలో, ఒకసారి చైర్మన్ ఆధ్వర్యంలో సమావేశాలు జరిగినాయి. కొన్ని సమస్యల మీద అవగాహన వచ్చింది. మొన్న 12వ తారీఖు జరగాల్సింది మనం యూనియన్గా ఆ సమావేశాన్ని బహిష్కరించాం. బహిష్కరించడానికి కారణం ఏందో మీ అందరికీ తెలియజేయాలి. ఎందుకంటే ఆ సమావేశం చాలా ముఖ్యమైన సమావేశం. ఎప్పుడైనా సింగరేణి కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం కావాలంటే కార్పొరేట్ స్థాయిలో జరిగే స్ట్రక్చర్ సమావేశం చాలా ముఖ్యమైనది. ఆ సమావేశంలో మాట్లాడిన విషయాలే సర్కులర్ల రూపంలో వచ్చి అవన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి. ఇక్కడ జిఎం గారి స్థాయిలో ఇక్కడ స్ట్రక్చర్ సమావేశం జరిగింది. డివిజన్స్కి సంబంధించిన సమస్యలు అక్కడ పరిష్కారం అవుతాయి. కార్పొరేట్ స్థాయిలో పాలసీ మ్యాటర్స్ మీద మాట్లాడాలంటే అక్కడ చైర్మన్ స్థాయిలో, డైరెక్టర్ స్థాయిలో సమావేశాలు జరగాలి. అంత ఇంపార్టెంట్ సమావేశాన్ని ఎందుకు బహిష్కరించామనేది, ఆ ఎంత సీరియస్నెస్ ఉంటే బహిష్కరించామనేది మీరందరూ గమనించాలి. గతంలో ఉన్న యూనియన్ ఉన్నప్పుడు ఈ సమావేశాలు జరగలేదు. 7-8 సంవత్సరాలు స్ట్రక్చర్ సమావేశాలే జరగలేదు. మనం యూనియన్ వచ్చిన తర్వాత అది స్టాట్యుటరీ, అది సమావేశాలు కంపల్సరీ చట్టపరంగా పెట్టాలి. అది ఏదో టైంపాస్కి పెట్టేది కాదు. ఎందుకు పెట్టడం లేదని యాజమాన్యాన్ని నిలదీస్తే తప్పని పరిస్థితుల్లో వాళ్ళు ఇప్పుడు పెట్టుకుంటూ వస్తున్నారు. వాస్తవంగా ప్రతి 3 నెలలకు ఒకసారి చైర్మన్ సమావేశం జరగాలి. కానీ మన అధికారులకి వీడియో కాన్ఫరెన్స్ల పేరు మీద గంటలు గంటలు సోది చెప్పడానికి టైం ఉంటుంది. కానీ కార్మిక సంఘాలతో మాట్లాడి కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయడానికి కానీ, అదేవిధంగా ఈ కంపెనీని ముందుకు తీసుకెళ్ళడానికి కార్మిక సంఘం సలహాలు తీసుకొని ఎలా వెళ్ళాలి అనేది మాత్రం దానికి టైం ఉండదు. వాళ్ళు ఎందుకు పెట్టారంటే ఆ సమావేశాల్లో మనం సలహాలు ఇస్తాం, రెండోది వాళ్ళు చేసే తప్పులని నిలదీస్తాం. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే సమావేశం పెట్టకుండా ఉండాలి. అందుకనే సమావేశాలను పెట్టడం లేదు. మన యూనియన్ గెలిచిన తర్వాత యాజమాన్యాన్ని ఒప్పించి ఎట్టి పరిస్థితుల్లో సమావేశాలు పెట్టాలని చెప్పిన తర్వాత తప్పని పరిస్థితుల్లో 3 సమావేశాలు పెట్టారు. ఆ సమావేశాల్లో కొన్ని సమస్యల మీద అవగాహన అయింది. కానీ దాని మీద ఇంతవరకు సర్కులర్ ఇవ్వటలేదు. గతంలో సమావేశం జరిగితే సమావేశం అయిపోయిన తర్వాత 15-20 రోజుల్లో ఒక్కొక్క అంశం మీద ఒక ఇంప్లిమెంటేషన్ సర్కులర్ వచ్చేది. ఫలానా రోజు సమావేశం జరిగింది యూనియన్తో, యాజమాన్యాన్ని కార్మిక సంఘం ఈ విషయాలు అడిగింది, యాజమాన్యం ఈ విషయాలు ఒప్పుకున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయండి అని అన్ని జిఎం ఆఫీసులకి ఆ సమావేశంలో ఒప్పుకున్న దాని మీద ఇంప్లిమెంటేషన్ సర్కులర్లు వచ్చేది. కానీ ఇప్పటికీ 6 నెలలు దాటింది డైరెక్టర్ చైర్మన్ సమావేశం జరిగి, ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ సర్కులర్ రాలేదు. ఎందుకు ఇవ్వటం లేదు అనేది దాన్ని ప్రశ్నించడం జరిగింది మొన్న. మీరు ఆ సమావేశాల్లో జరిగిన విషయాల్ని మీరు కనుక ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తేనే మేము ఈ నెక్స్ట్ సమావేశానికి వస్తాము. దాంట్లో ముఖ్యంగా మీకు తెలియజేయాలి, ఇంతకుముందు జరిగిన సమావేశంలో సొంత ఇంటి పథకం గురించి అడిగాం. సొంత ఇంటి పథకం దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, కార్మికులకి 250 గజాల స్థలం ఇవ్వాలి, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి బ్యాంకు నుంచి లోన్ ఇచ్చేటట్టుగా మాట్లాడాలి అన్నాం. అంటే యాక్చువల్గా మనం డైరెక్ట్గా వెళ్ళినా బ్యాంకు లోన్ ఇస్తారు, కానీ యాజమాన్యాన్ని ఎందుకు అడిగామంటే ఇప్పుడు ఎట్లయితే మనం కోటి రూపాయలు ఇన్సూరెన్స్కి కార్పొరేట్ అకౌంట్ కింద ఎలా అయితే చేశామో, యాజమాన్యం ఒకేసారి హైదరాబాద్ లెవెల్లో మాట్లాడితే మనకు ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. లేకపోతే ఈ బ్యాంక్ మేనేజర్లు ఇక్కడ ఉన్న వాళ్ళు కార్మికుల్ని ఒకటికి 10 సార్లు తిప్పుతారు. కాబట్టి అది కూడా అగ్రిమెంట్ చేయండి అని అడిగారు. దాని మీద ఒక కమిటీ వేశారు. కమిటీ కొన్ని సూచనలు చేసింది, కమిటీ తిరిగింది, దాని మీద కమిటీ వాళ్ళు పనిచేశారు. ఎలా ఇవ్వాలి వీళ్ళకి, సింగరేణి స్థలాలు ఎన్ని ఉన్నాయి, సింగరేణి స్థలాలు ఇస్తే వీళ్ళకి సరిపోయిందా, లేకపోతే స్థలం కొనాలంటే ఎక్కడ కొనాలి, ఎలా ఇవ్వగలుగుతాం, వాళ్ళకి ఏం చేయాలి అనే దాని మీద ఒక కమిటీ కొన్ని సూచనలు చేసింది. ఆ సూచనలని మళ్ళీ యాజమాన్యం కార్మిక సంఘంతో మాట్లాడాలి, అది మాట్లాడటం లేదు, దాన్ని బయట పెట్టడం లేదు. అదేవిధంగా జేఎంబీటీలు మన దగ్గర సింగరేణిలో 43 మంది జేఎంబీటీలు కొత్తగా అపాయింట్ అయిన వాళ్ళు, వాళ్ళు ఒక సంవత్సరంలో సర్టిఫికెట్ సబ్మిట్ చేయలేదనో ఆబ్సెంటిజం చేశారనో వాళ్ళని డిస్మిస్ చేశారు. డిస్మిస్ చేస్తే దాని మీద మనం 6 నెలల క్రితం మాట్లాడాం, ఇంప్లిమెంటేషన్ సర్కులర్ ఇస్తామన్నారు. ఇవ్వకుండా ఆపి ఆపి పోయిన వారంలో సర్కులర్ ఇచ్చి ఒక పత్రికా ప్రకటన చేసి విలేకరులని పిలిచి మన చైర్మన్ గారు కూర్చొని ఇదిగో జేఎంవీటీలకి మళ్ళీ మేము ఉద్యోగాలు ఇస్తున్నామని ప్రకటించారు. యూనియన్తో అగ్రిమెంట్ చేసుకుంటారు, ఇంప్లిమెంటేషన్ సర్కులర్ ఇవ్వరు. ఇవ్వకుండా మేమే ఇచ్చాం సొంతగా మా జేబు నుంచి తీసి ఇచ్చామని ఆయన సొంత ప్రకటనలు రాజకీయ నాయకుడు ఇచ్చినట్టు ఇచ్చుకొని అది ఒక డిమాండ్ మొన్న ఒకటి చేశాడు. దాంతోపాటుగా డిస్మిస్ అయిన బదిలీ వర్కర్లు, జనరల్ మజ్దూర్లు, మిగతా కేటగిరీలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చి వాళ్ళందరినీ డిస్మిస్ అయిన వాళ్ళని ఉద్యోగాలకి తీసుకోవాలని మాట్లాడాం ఆ సమావేశంలో. ముందు వాళ్ళు ఏమన్నారంటే 3 సంవత్సరాలలో 2 సంవత్సరాలు 100 మస్తర్లు ఉంటే మేము మళ్ళీ వాళ్ళకు ఉద్యోగం ఇస్తామన్నారు. అంటే యూనియన్గా మనం అడిగాం, 2 సంవత్సరాలు 100 మస్తర్లు ఉంటే ఆయనని డిస్మిస్ లేదు కంపెనీ, మీరు కొత్తగా ఇచ్చేదండి, ఏదన్నా ఉంటే ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, దానివల్ల ఎక్కువ మంది కార్మికులకు న్యాయం జరగదు అని మళ్ళీ మాట్లాడితే చివరికి మన సూచన మేరకు 5 సంవత్సరాలలో డిస్మిస్ అయిన దానికి ముందు 5 సంవత్సరాలలో ఏదన్నా ఒక సంవత్సరం 100 మస్తర్లు ఉంటే ఉద్యోగం ఇచ్చేటట్టుగా మేము తయారు చేస్తాము, సర్కులర్ పంపిస్తామన్నారు. కానీ అది ఇంతవరకు సర్కులర్ రాలేదు. అదేవిధంగా మైనింగ్ స్టాఫ్ సూపర్వైజర్లు కానీ ట్రేడ్స్మెన్, ఫిట్టర్, ఎలక్ట్రీషియన్లు కానీ, E&M సూపర్వైజర్లు కానీ మెడికల్ అన్ఫిట్ అయితే వాళ్ళకి సేమ్ జాబ్ ఇవ్వాలని మనం గతంలో రికగ్నైజ్డ్ యూనియన్గా ఉన్నప్పుడు 2009లో అగ్రిమెంట్ చేశాం. దాని బ్యాక్ డేట్తో 2007 జనవరి నుంచి 2012 జూన్ వరకు మనం అగ్రిమెంట్ చేశాం. అది మొదటిసారి చేసిన అగ్రిమెంట్. ఎందుకంటే అప్పటికి సింగరేణిలో ఇన్ని ఓపెన్ కాస్ట్ గనులు లేవు, సర్ఫేస్లో ఎక్కువ అవకాశాలు ఉండేవి కాదు. అండర్ గ్రౌండ్ గనుల వాళ్ళు అన్ఫిట్ అయ్యి సర్ఫేస్లో వాళ్ళకి సేమ్ జాబ్ ఇస్తే ఇక్కడ పైన పోస్టులు ఉండటం లేదు, మరి అండర్ గ్రౌండ్లో ఎవరు పనిచేస్తారని దాన్ని యాజమాన్యం మాట్లాడినప్పుడు, ఒకవేళ అండర్ గ్రౌండ్లో కార్మికుడు అన్ఫిట్ అయితే అండర్ గ్రౌండ్ ఆ ట్రేడ్స్మెన్ని కానీ మైనింగ్ స్టాఫ్ని కానీ సర్ఫేస్కి ఇచ్చి సర్ఫేస్లో ఉన్న ఒక జూనియర్ మోస్ట్ని అండర్ గ్రౌండ్లో ఇవ్వాలని అప్పుడు అగ్రిమెంట్ చేసుకున్నాం. దానివల్ల ఏమైంది, ఆరోగ్యం బాగలేదానికి న్యాయం జరిగింది, కానీ సర్ఫేస్లో చేసిన ఆయనకి అన్యాయం జరిగింది. ఆయన కొన్ని సంవత్సరాలు 10-12 సంవత్సరాలు పని చేసి ఆయన మళ్ళీ లోపలికి వెళ్ళి పనిచేసే పరిస్థితి వచ్చింది. అందుకని అది ఎక్స్పెరిమెంటల్గా ఒక 4.5 సంవత్సరాలకు రాసుకుని ఈ పీరియడ్ అయిపోయిన తర్వాత రివ్యూ చేసి అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా దాన్ని మార్చుకుందాం అనుకున్నాం. ఈలోపు 2012లో జరిగిన ఎన్నికల్లో మన యూనియన్ ఓడిపోవడం, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం రావడం, దాని మీద 12 సంవత్సరాలు వాళ్ళు అసలు దాన్ని ఊసే ఎత్తలేదు. ఈలోపు మీ అందరికీ తెలుసు, ఈలోపు అన్ని చోట్ల ఓపెన్ కాస్ట్లు వచ్చినాయి. 2009లో మనం అగ్రిమెంట్ చేసే నాటికి శ్రీరాంపూర్లో ఓపెన్ కాస్ట్ కూడా లేదు. ఒక్క బెల్లంపల్లి ఓసీ ఒకటే ఉంది. కానీ ఆ తర్వాత 2012 వచ్చేసరికి శ్రీరాంపూర్లో ఒక ఓసీ అయింది, బెల్లంపల్లిలో గోలేటి ఓసీ ఉంది, మన సత్తుపల్లి ఇది మన ఖైరిగూడ ఓసీ, బెల్లంపల్లి ఓసీ, సత్తుపల్లిలో ఓసీ వచ్చింది, 2 ఓసీలు వచ్చినాయి. ఖైరిగూడలో మన గోదావరి ఖనిలో ఓసీలు, అదేవిధంగా భూపాలపల్లిలో 2 ఓసీలు వచ్చినాయి. ఓసీలలో ఎక్కువ మందికి ట్రేడ్స్మెన్కి మైనింగ్ స్టాఫ్కి అవకాశం ఉంటుంది. ఇవ్వటానికి అవకాశం ఉన్నా అప్పుడు యూనియన్ మాట్లాడలేదు. వాళ్ళు సూపర్వైజర్లుగా చేసిన వాళ్ళు, టెక్నీషియన్గా చేసిన వాళ్ళు జనరల్ మజ్దూర్ తీసుకున్నారు. మళ్ళీ మొన్న మనం గెలిచిన తర్వాత మొట్టమొదటి సమావేశంలోనే ఆ పాయింట్ని పెట్టి దాన్ని అగ్రిమెంట్ చేశారు. యాజమాన్యం సర్ఫేస్లో ఇవ్వడానికి ఒప్పుకుంది, కానీ ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ సర్క్యులర్ ఇవ్వలేదు. అదేవిధంగా ఈపీ ఆపరేటర్లు డి గ్రేడ్లో అపాయింట్ అయితే వాళ్ళకి 2 సంవత్సరాలకు ఒకసారి సి గ్రేడు, సి గ్రేడ్లో 2 సంవత్సరాలు ఉంటే బి గ్రేడు, బి గ్రేడ్లో 3 సంవత్సరాలు ఉంటే ఏ గ్రేడ్ ఇవ్వాలి.
ఇది ఎట్లా ఇస్తారు వాళ్ళు? వాళ్ళకున్న అక్కడున్న వెహికల్స్ని బట్టి ఏ పెద్ద వెహికల్ ఏది నడపాలో ఆ గ్రేడ్ బట్టి ఇస్తారు. ఇప్పుడు సింగరేణిలో అన్ని ఏ గ్రేడ్ వెహికల్సే ఉన్నాయి. B grade, C grade, D grade వెహికల్సే లేవు. వెహికల్స్ ఉన్నా లేకపోయినా వెహికల్స్ లేవు కాబట్టి మీకు ఖాళీలు లేవని వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వటం లేదు. అదే డి గ్రేడ్ అయితే ఏ గ్రేడ్ వెహికల్ని నడిపించుకుంటున్నారు, వీళ్ళే నడుపుతున్నారు, కానీ ప్రమోషన్లు ఇవ్వటం లేదు. అందుకనే దాంతో సంబంధం లేకుండా అన్ని ఏ గ్రేడ్ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ప్రమోషన్లు ఆటోమేటిక్గా ఇవ్వాలి, అప్గ్రేడ్ చేసుకుంటూ పోవాలి. ఒక్కొక్కళ్ళు 10-12 సంవత్సరాల నుంచి ఒకే గ్రేడ్లో ఉన్నారంటే అది ఒప్పుకున్నారు. దానికి కూడా ఇంప్లిమెంటేషన్ సర్కులర్ ఇవ్వలేదు. అదేవిధంగా IT మీద పెర్క్స్, IT perks పడుతున్నాయి. దాని మీద కోల్ ఇండియాలో గత 8-9 సంవత్సరాల నుంచి అక్కడ అధికారులకి కార్మికులకి యాజమాన్యం చెల్లిస్తుంది. మన సింగరేణిలో కూడా గత 4 సంవత్సరాల నుంచి అధికారులకు పెర్క్స్ మీద వచ్చే ఇన్కమ్ ట్యాక్స్ యాజమాన్యమే ఇస్తుంది. మనతో కంపేర్ చేసుకుంటే అధికారులకి చాలా అలవెన్సులు ఉంటాయి. వాళ్ళకి బేసిక్ మీద 35% అలవెన్సులు ఉంటాయి. మనకేముంటాయి? మనకు పెర్క్స్ అంటే ఓన్లీ ఇంటికి, ఇంటి కిరాయి, ఇల్లు ఇచ్చిన దానికి, క్వార్టర్కి, నీళ్ళకి, కరెంటుకి మొత్తం కలిపితే ఒక కార్మికుడికి లక్ష, లక్షన్నర లోపు ఉంటుంది. అంటే దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఒక 40-50 వేలు కట్టాల్సి వస్తుంది. దాన్ని కూడా మన కోసం చెల్లించడం లేదు. అధికారులకు మాత్రం గత 4 సంవత్సరాల నుంచి లక్షలాది రూపాయలు చెల్లిస్తున్నారు. అది మన కార్మికులకు ఇవ్వాలంటే మేము సింగరేణిలో లాభాల వాటా ఇస్తున్నాం కదా, అది కూడా ఎట్లా ఇస్తామని చైర్మన్ గారు అంటారు. సింగరేణిలో లాభాల వాటా యాజమాన్యం ఇప్పుడు ఇచ్చింది కాదు. 25 సంవత్సరాల క్రితం 99, 2000 సంవత్సరంలోనే అక్కడ మనం కొట్లాడి 13 రోజులు సమ్మె చేసిన సందర్భంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన యూనియన్కి గౌరవ అధ్యక్షులుగా ఉన్న కేఎల్ మహేంద్ర గారు అక్కడ మాట్లాడే సందర్భంలో ఒక టెంప్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు ఒక నోరు జారితే నష్టాలు వస్తే మీ కార్మికుల జీతాల్లోంచి కట్ చేస్తామంటే ఆ పాయింట్ని పట్టుకొని అది చట్టంలో లేదు, నష్టాలు వస్తే కార్మికుల జీతాల్లో కట్ చేయాలని గుర్తింపు కార్మిక సంఘంగా సమ్మె నోటీస్ ఇచ్చి మేము సమ్మె చేస్తున్నాం, నువ్వు ఎలా కట్ చేస్తారు మీరు, అదే లాభాలు వస్తే మీరు ఏమన్నా ఇస్తారా అని ఈయన అడిగితే ఆయన నోరు జారి ఆ ఎమోషన్లో ఎస్ నేను వీళ్ళకి 10% ఇస్తానన్నాడు. దాన్ని అదునుగా తీసుకొని ఆ సంవత్సరంలో వచ్చిన లాభాలు
ఏ రాజేష్.